Tarun Pandu Pareshan Boys channel ఎందుకు వస్తుంది? Tarun Pandu Pareshan Boys channel ఎందుకు వస్తుంది?
ఈయన జాబ్ చేస్తాడు, మంత్లీ ఒక 40,000 40,000 ఏమో వస్తుంది. మళ్ళీ యూట్యూబ్ ఎందుకు నీకు? మళ్ళీ యూట్యూబ్ ఎందుకు నీకు?
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
టిక్టాక్ పోయింది. అరే అప్పుడు దానిలో నాకు 5 lakhs change ఉన్న టిక్టాక్లో.
అవును.
అరే పోయింది, మస్తు బాధపడ్డా. ఈ టిక్ టాకర్ కానీ యూజ్ చేయలేడు కెమెరాని, నా టైంలోనే కెమెరా యూజ్ చేసిన. ఈ టిక్ టాకర్ కానీ యూజ్ చేయలేడు కెమెరాని, నా టైంలోనే కెమెరా యూజ్ చేసిన.
తరుణ్ పండు సిల్వర్ బటన్ ఎప్పుడు పెడతాడని ఆలోచన వెయిట్ చేస్తారు.
లేదు. సో ఏమైపోయిందంటే నాకు కొన్ని స్ట్రైక్స్ పడ్డాయి, నాకు కొన్ని స్ట్రైక్స్ పడ్డాయి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే లైక్ మన తరుణ్ పండు అయితే తెలుసు కదా అందరికీ. సో పరేషాన్ బాయ్స్ తరుణ్ పండు. సో ఆయనతోనైతే లైక్ నార్మల్గా డే అనుకోండి, అంటే ఆయనతోని చాయ్ తాగడానికి అయితే పోతున్నా. సో కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతా ఆయనకి, చూద్దాం ఆయన ఏం రిప్లై ఇస్తాడు ఏందని. సో చలో ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. సో ఇంటికి వెళ్ళేసి సో డైరెక్ట్ అక్కడ కలుద్దాం. చలో బాయ్. మన తరుణ్ పండు అయితే వచ్చేసి
Hi hi.
చాలా రోజుల తర్వాత.
Yeah bro, after a long time కలవక చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు కానికి వస్తుంది, చాలా సంవత్సరాలు కానికి వస్తుంది.
ఎప్పుడు కలిసినాం మనం లాస్ట్? గణేష్ అప్పుడు కలిసినాం.
లాస్ట్ లేదు, నీ పిన్ కోడ్ వచ్చినప్పుడు కలిసినాం.
ఏది? అప్పుడు అదే గణేష్ అప్పుడు కదా.
గూగుల్ పిన్ కోడ్ గణేష్ గణేష్ కాదు, దానికన్నా దాని తర్వాత కలిసినాం అనుకుంటా.
గణేష్ కాదు, దాని తర్వాత కూడా కలిసినాం.
సో జర బిజీ బిజీ వల్ల మేము కలుస్తలే.
బిజీ బిజీ అయిపోయినాం, వీడియోస్ వస్తలేవు. మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు, ఏమైంది వీడియోస్ వస్తలేవు.
నాకు ఎడిటర్ దొరుకుతలేడు, కంటెంట్ చేద్దామంటే మంచి వాళ్ళు దొరుకుతలేరు. సో అదే ఏ కంటెంట్ చేయాలి, లైక్ ఫ్యామిలీతో చేయాలా లేదంటే ఫ్రెండ్స్తో చేయాలా, నేను ఒక్కనే చేయాలా, సింగిల్ చేయాలా, ఎట్లా ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు.
ఓకే, మనం
సో కొద్దిగా కరెక్ట్గా కంటెంట్ ఆలోచించి మంచిగా అవుట్పుట్ ఇద్దామని చెప్పి ఆగిన.
ఓకే ఓకే రైట్, అది కూడా కరెక్టే. ఇస్తే మనం మంచిగా ఇవ్వాలి, లేకపోతే చేయదు.
ఎందుకు మంచిగా అలా, ఎందుకంటే ఇప్పటికే చాలా అంటే చాలా సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తారు కంటెంట్ కోసము. సో వాళ్ళకి మంచి ఇద్దామని చెప్పేసి, బెస్ట్ ఇద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నా.
చాలా 2 lakh subscribers.
మేబీ సూన్ మంచి మంచిగా సిరీస్ వస్తాయి, సో వెయిట్ చేయరు అంతే.
ఓకే, ఒక పని చేద్దాం, మనం పోయి చాయ్ తాగుతూ డిస్కస్ చేద్దాం కంటెంట్ గురించి, ఏమంటావు?
సో చలో నడువుదాంలా.
చలో బాయ్. గైస్ ఫైనల్ వచ్చేసినాం దర్బార్ స్ట్రీట్ మన తరుణ్ పండుతోటి. హాయ్ శుభం బ్రో, ఇగో మీ సబ్స్క్రైబర్ ఈయన కూడా.
సో మన వాళ్ళది కొత్త షాప్ అనమాట, టీ షాపు. అంటే లైక్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆయన ఓన్గా అయితే బిజినెస్ స్టార్ట్ చేసిండు.
ఇగో మా మామ.
ఎట్లా నడుస్తుంది? మంచిగా నడుస్తుందా?
ఓకే,
సో ఇండిపెండెంట్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఆ ఖుషే వేరే ఉంటుంది. సో ఇప్పుడు ఇప్పుడు రన్ అవుతుంది. సో కంగ్రాచులేషన్స్ బ్రో, మంచి జరగాలని చెప్పి ఆలోచిస్తున్నాం.
Thank you.
మీరు కూడా ఏదో ఒక చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేయరు, ఎందుకంటే మనం పెళ్ళయి పిల్లలు పుట్టేదాకా పైసలు సరిపోయి, పెళ్ళయి పిల్లలు పుట్టేదాకా పైసలు సరిపోయి, వేస్ట్ సరిపోదు.
అవును.
సో ఏదో ఒక చిన్న బిజినెస్ ఉంటే మంచిది.
ఐటమ్స్ చూసుకో, అక్కడ అన్ని కనబడేస్తున్నాయి.
సో మెన్యూ అదంతా కాఫీ దర్బార్ స్వీట్ అంటే ఇది ఫ్రాంచైజ్ ఏమో దర్బార్.
మెన్యూ మొత్తం. ఫ్రాంచైజ్ మొత్తం. చెప్పు బ్రో, ఏం తాగు? ఫైనల్లీ మన లస్సీ అయితే వచ్చేసింది. నువ్వే చేసినావా? నువ్వే చేసినావా? ఏమేమి కలిపినావు చెప్పరా.
నిజంగా
అంటే అది.
చెప్తా తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాము, చెప్తా తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూసుకోండి.
సరే, okay okay done. So guys, మామ చేసిండు.
నేను చేసిన, నేను చేసిన, ఏం చేసిన?
నువ్వే చేసినావా? అచ్చా, ఇంగ్రీడియంట్స్ పేరు తెలియదేమో నీకు.
స్ట్రాబెర్రీ
సరే వద్దు వద్దులే, మళ్ళా మళ్ళా చెప్తా.
తెలుసుకుంటారు అందరూ.
అచ్చా అచ్చా, అర్థమైంది అర్థమైంది. మళ్ళీ దర్బార్ షీట్ వాళ్ళు మళ్ళా ఎందుకు చెప్పి రివీల్ చేస్తున్నా అని ఏమో చెప్తారా?
సో అది మా సీక్రెట్ అది.
ఓకే ఓకే, మన లస్సీ అయితే వచ్చేసింది. తరుణ్ భాయ్ కొంచెం టేస్ట్ చేసి చెప్పు ఎట్లా.
So finally we are with ఏంది లస్సియా. సో మేము లస్సీ తీసుకున్నాం అనమాట దర్బార్లో.
స్ట్రాబెర్రీ లస్సీ
సో స్ట్రాబెర్రీ లస్సీని కనబడదు, వంపితే మొత్తం కింద పడిపోతుంది అది. So let's have an taste. మంచిగా ఉందా లేదా చూసి నేను మీకు రివ్యూ ఇస్తున్నా. మా మస్తు ఉంది, మా నిజం చెప్తున్నా.
కదా.
టేస్ట్ చేసిన బాగుంది. సో ఎవరన్నా మన వాళ్ళు వచ్చి ఈ ఎండాకాలంలో మంచిగా ఒక మంచి మాక్టైల్స్ కానీ, మంచి లస్సీ కానీ, చాయ్ తాగొద్దు కానీ షేక్స్ కానీ ఏమన్నా టేస్ట్ చేయాలనుకుంటే మనదే షాప్ వచ్చి ఒక్కసారి విజిట్ గారు, మంచిగా ఉంది.
షేక్స్ నేను లొకేషన్ పెట్టేసా డిస్క్రిప్షన్లో.
మన లొకేషన్ పెడతాడు వచ్చేసారు. ఏనో కాదు, మన సిటీలో ఉన్న దగ్గరలో బాలాపూర్, బడంగ్పేట దగ్గరలో బాలాపూర్ సర్కిల్ నుంచి,
నేను పెట్టేస్తా. ఆల్రెడీ ఒక వీడియో తీసిన అనుకో.
బాలాపూర్ సర్కిల్ నుంచి 1 కిలోమీటరే లోపల వచ్చేస్తే వచ్చేస్తుంది అనమాట. సో మంచిగా ఉంది టేస్ట్. సో ఇంకేదైతే విశేషాలు అసలు కాదు, ఇప్పుడు ఈయన జాబ్ చేస్తాడు, మంత్లీ ఒక 45,000 40,000 ఏమో వస్తుంది.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
మళ్ళీ యూట్యూబ్ ఎందుకు మీకు? మళ్ళీ యూట్యూబ్ ఎందుకు మీకు?
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
యూట్యూబ్ ఏంటంటే ఇక ఉండాలి కదా.
ఫ్యాషనా?
అదే ఒకటి ఫ్యాషన్ అయితే మెయిన్.
ఓకే
సో నాకు వీడియోస్ అన్న ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలని ఉంది అనుకో.
ఓకే, అంటే నీకు ఒక ఇన్ఫ్లుయెన్సర్ కావాలని ఉంది.
సో
ఇన్ఫ్లుయెన్సర్లో ఏ కేటగిరీ కావాలని ఉంది?
ఎంటర్టైనర్.
ఎంటర్టైనర్. ఓకే, అంటే అందరికీ నవ్వించాలని చెప్పి అనుకుంటున్నావా? సో దానికి ఉన్న స్కిల్
ఏంటంటే మనకు కూడా ఒక గుర్తింపు. ఇప్పుడు తరుణ్ పండు అంటే ఎట్లా గుర్తింపు వచ్చింది?
అయ్యో నాకంటే నేను 2018 నుంచి నేను అసలు టిక్ టాక్, అసలు నా జర్నీ చెప్పాలంటే వేరే, మొత్తం వేరే ర్యాండమ్లీ.
అవును, చెప్పు ఒకసారి జర్నీ చెప్పు చూద్దాం.
బట్ నాది ఎట్లా అంటే నాకు ఎవరు చెప్పలేరు ఈ వీడియోలు చేస్తే నువ్వు ఫేమ్ అవుతావు, ఆ ఫేమ్ కావాలని. నా మెయిన్ థింగ్ ఫేమ్ కావాలని థాట్ లేకుండే. జస్ట్ అట్లా 2018లో నేను అప్పుడు 10th ending అనుకుంటా. ఈయన తమ్ముడు మా ఫ్రెండ్ అనమాట ఆయన.
టెన్త్లోనా? ఆహా.
ఉండు కట్ చేసుకో తర్వాత.
ఇలా తమ్ముడు మా ఫ్రెండ్ అనమాట, మా క్లాస్మేట్. అందరం మేము ఒకటే దగ్గర ఉంటుండే. సో ఇంకా మెయిన్గా చెప్పాలంటే కూడా మా సేమ్ క్యాస్ట్ వీళ్ళు కూడా.
చెప్పు, జై భవానీ.
<laughs> జై శివాజీ.
జై శివాజీ.
సో మేము నేను 2018 నుంచి టిక్టాక్ స్టార్ట్ చేసుకుంటూ అట్లా అట్లా వచ్చిన. 2020లో కరోనా టైం, ఆ టైం కరోనా టైము. సో నేను ఆ టైంలో జాబ్ చేసా అమెజాన్లో. అమెజాన్లో అంటే లైక్ ఈ డెలివరీ అది కాదు. సో అది ఒక సి రిటర్న్ ప్రాసెస్, అంటే మొబైల్స్ కానీ గ్యాజెట్స్ ఏమున్నా మా దగ్గరకు వచ్చేది. సో మేము చెక్ చేసేది సిస్టంలో, అది అంటే జెన్యునా కాదా అన్నట్టు చూసుకొని మేము మళ్ళీ వెండర్కి పంపించేది.
ఓకే. ఆహా! ఓకే.
సో ఆ ప్రాసెస్లో నేను చేసేది అప్పుడు ఆ జాబ్ చేసుకుంటూ. అప్పుడు టిక్టాక్ పోయింది.
ఆ!
అరే అప్పుడు దానిలో నాకు 5 lakhs change ఉన్న టిక్టాక్లో.
అవును. <chuckles>
అరే పోయింది అని మస్తు బాధపడ్డా.
ఆ!
కానీ బాధ కాకుండా కూడా ఇవే వీడియోలు దీనిలో ఒక దాంట్లో చేద్దాం, మనకు ఫేమ్ కావాలని లేకుండే ఫస్ట్ థింగ్.
ఆ! హ్మ్.
అది మా ఇంట్లో లేదు నాకు, ఇప్పుడు కూడా అంతే.
హ్మ్. ఆ!
ఎందుకంటే మనం చేసుకుంటూ పోవాలి హార్డ్ వర్క్, ఆ సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది.
వస్తది.
సో వచ్చింది అంతే.
వచ్చింది.
కానీ సో అట్లా చేసుకుంటూ పోయేది.
ఆ!
దాని తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా రీచ్ వచ్చింది. ఒక్కొక్క వీడియోకి మిలియన్స్ పోయేది అప్పుడు.
అవును.
ఆ పోస్ట్లోనే నేను అప్లోడ్ చేసేది ఇన్స్టాలో.
తెలుసు. అవును.
అప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే ఏందో కూడా తెలియకపోతుండే. మా అన్న ఇట్లా ఇట్లా 2 లైక్లు ఇట్లా ఇట్లా కొడితే దిల్ వచ్చేది.
<chuckles>
అరే ఇదేంది రావే అనుకునేది.
అవును. <chuckles> ఆ!
సో అట్లా అట్లా జర్నీ స్టార్ట్ చేసిన అంతా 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 ఓకే. కొద్దిగా ఇన్స్టాగ్రామ్కి వచ్చినాక మళ్ళా నేను అప్పుడు నా వాయిస్తో చేయకపోతుండే వీడియోస్, వేరే వాయిస్ మీదనే డబ్ చేసేది.
ఆ! అచ్చా! అవునవును. రైట్. అప్పుడు డబ్ చేస్తుండే. అవును.
కానీ ఏ టిక్టాకర్ కానీ యూజ్ చేయలేడు కెమెరానే. నా టైంలోనే కెమెరా యూజ్ చేసిన వీడియోస్కి.
ఆ! అవును. అప్పుడు ఉంటుండే మేము అసలు రెంట్‌కి తీసుకుంటుండే కెమెరాలు ఈయన దగ్గరొచ్చి.
అప్పుడు నేను 10th pass కాగానే మా డాడీ ఇప్పి కెమెరా ఇప్పి అనగానే కెమెరా ఇప్పించేస్తుండే.
<chuckles> ఆ! కెమెరా ఎవరి దగ్గర లేకుండే అప్పుడు. సో, ఎవరంటే సలో మా తమ్ముడు వాళ్ళ క్లాస్‌మేట్ దగ్గర కెమెరా ఉందిరా అని పోయి తీసుకుంటుండే. తీసుకొని ఫోటో షూట్స్‌కి పెడుతుండే.
అప్పుడు కెమెరాలు తీసుకొని ఫోటోషూట్లకి పర్ డే 300, 400 ఇచ్చి మస్తు అప్పుడు గోల్డెన్ డేస్ అప్పుడు చాలా బాగుండే.
<chuckles> ఆ! ఏ మాకు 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 డిస్కౌంట్ ఇస్తుండే. మాకు 100 రూపీస్‌లోనే ఇస్తుండే ఆయన.
<laughs> సో అప్పుడు అట్లా ఇచ్చుకుంటా నేను సపరేట్గా చేసుకునే వీడియోస్.
వేరేళ్ళకి తెలవదు నాకు. ఆ!
నాకు అంత అది కాదు, ఇక వేరే వాయిస్ మీదనే వీడియోలు చేసుకుంటా అట్లా అట్లా చేసేది. ఎక్స్ప్రెషన్స్ అంతే. అప్పుడు నాకు చెప్పాలంటే ఆ ఎక్స్ప్రెషన్ కూడా అంత రావు, ఎందుకంటే అది ఏదో నడిచింది అట్లా.
<chuckles> ఆ! ఆ!
సో ఓకే అట్లా నేను దేనికన్నా పుషప్ చేసుకుంటా పోయినా అంతే.
హ్మ్.
అవుతుంది. నేను ఫేమ్ గురించి ఆలోచించలే, జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం. నేను కాలేజ్ నుంచి కూడా వచ్చినాకనే ధన ఒకటే రోజులో నేను 5-10 వీడియోలు చేసేది.
ఆ! హ్మ్. <coughs> ఆ!
డ్రెస్సులు చేంజ్ చేసుకోవాలా, వీడియోలు చేయాలి, డ్రెస్సులు చేంజ్ చేయాలా, వీడియోలు చేయాలా, మా తమ్మునితో తీసేది.
వీడియో తీయాలా? ఆ!
అట్లా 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 అంతా ఓకే బాగానే ఉంది. అప్పటికే 80K cross అయిపోయింది.
ఆ!
టిక్టాక్ పోయిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఒక 2 months అయినా నేను 80K కొట్టేసేసిన.
ఇన్‌స్టా. ఆహా!
దాని తర్వాత ఇక కొత్త కొత్త కంటెంట్లు వస్తున్నాయి, కొత్త కొత్త క్రియేటర్స్ వస్తున్నారు.
ఆ!
ఇక ఈ డైలాగ్లు ఈ రొటీన్ అయిపోయినాయి, జనాలకు అంత అది అయితలేదు.
ఆ! ఆ!
సో సర్లే ఇంకా ఓన్గా స్టార్ట్ చేసిన మన వాయిస్తో ఇస్తే ఎట్లుంటుంది, జనాలు ఎట్లా అట్రాక్ట్ అవుతారు.
ఇగ ఓన్‌గా రాసుకున్నామనుకో డైలాగులు. ఆ! రైట్. రైట్. అవును.
మళ్ళీ అట్లా ఏంగానే ఇంకా హైప్ వచ్చేసింది వాయిస్తోని.
ఆ!
నా వీడియోస్ నా దాంట్లో పోకపోయినా మీమ్స్ పేజెస్ కానీ బ్రోకెన్ పేజెస్ కానీ ఏదైతే ఉంటే దాంట్లో వేసేసాను.
అవునవునవును. హ్మ్.
ఇంకోటి అందరు అడుగుతారు నువ్వు బ్రోకెనా బ్రోకెనా, బ్రోకెన్ ఏం కాదు, కాకపోతే నాకు ఆ కంటెంట్ ఆ విధం నాకు నచ్చుతుంది.
<chuckles> జస్ట్ అది కంటెంట్ అది. ఆ!
ఒకళ్ళకి మోటివేట్ చేయాలన్నా ఒకళ్ళకి నేను పీస్ఫుల్గా చూడాలని నా ఉద్దేశం అంతే.
హ్మ్.
సో వాళ్ళ కోసం నేను చేస్తుంటా ఏది చేసినా, బట్ నాకు కొద్దిగా సాటిస్ఫై అనిపిస్తుంది ఆ
ఆ! చలో భయ్ ఈ స్టేజ్ దాకా వచ్చినావు.
2 lakhs subscribers అంటే మామూలు మాట కాదు అసలు.
ఆ 2 lakhs చాలా మంది సపోర్ట్ చేసిర్రు, చాలా విధంగా ఈ స్టేజ్కి వచ్చేసిన. సో ఇంకా తొందరలో 500K కొట్టాలా మనం. సో ఏం లేదు, మంచి ఒక కంటెంట్స్ కోసం ఎదురు చూస్తున్నా. ఇక మంచిగా ఎవరన్నా యాక్టింగ్ ఫీల్డ్లో కూడా బాగా మంచి ఎనర్జీగా ఉండి మంచిగా ఉంటే మన వాళ్ళకి మెయిల్ కానీ లేదంటే మన వాళ్ళకి మెసేజ్ చేసినా నేను చూసుకుంటా. సో మంచిగా స్టార్ట్ చేయాలని ఉంది ప్రాసెస్, కానీ ఆ ఫస్ట్ స్టెప్ ఎట్లా వేయాలని చెప్పేసి కొద్దిగా వెనకలాడుతున్నా. ఎందుకంటే ఫస్ట్ స్టెప్ మంచిగా ఉండాలని చెప్పేసి ఎదురు చూసుకుని లైక్ వెయిట్ చేస్తున్నాను అనమాట. సో చూద్దాం అయ్యేది అవుతుంది, ఎట్లా అయ్యేది ఎట్లా అవుతుంది.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అందరు ఏం తెలుసా, మా తరుణ్ పాండు సిల్వర్ బటన్ ఎప్పుడు పెడతాడని ఆలోచన వెయిట్ చేస్తారు.
సో ఏమైపోయిందంటే నాకు కూడా నా డ్రీమ్ అది సిల్వర్ ప్లే బటన్. అయితే ఏమైపోయింది, నాకు కొన్ని స్ట్రైక్స్ పడ్డాయి యూట్యూబ్లో.
ఆహా! ఓకే.
సో యూట్యూబ్లో ఒక్క స్ట్రైక్ కూడా పడొద్దు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే నీకు.
ఆ!
స్ట్రైక్ పడ్డ కాపీరైట్ పడితే ఏం కాదు, కాపీరైట్ స్ట్రైక్ వేరే వేరే డిఫరెంట్ అనమాట.
ఆ!
సో స్ట్రైక్ పడ్డది, ఆ స్ట్రైక్ వల్ల నాకు బటన్ అప్ అండ్ డౌన్ ఉంది, వస్తుందా రాదా తెలియదు.
ఆ! హ్మ్. అరే రే రే! అవునా? ఆహా!
సో వెయిటింగ్, నేను చాలా మెయిల్స్ పెట్టినా బట్ అది చూద్దాం, ఇంకా వచ్చే ఛాన్స్ ఉంటే వస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలా మంది అయితే రాదని చెప్పారు, ఎందుకంటే అది వార్నింగ్ నుండే స్ట్రైక్స్ ఉన్నాయి రెండు.
చ ఇప్పుడు వెళ్ళిపోయిందా?
నాకు ఇప్పుడు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయే మూమెంట్లో ఇంకో స్ట్రైక్ పడ్డది అప్పుడు.
స్ట్రైక్ ఉందా? ఆ! అర్రే!
సో అట్లా అయిపోయింది. సో చూద్దాంలే, వస్తే వచ్చే టైంలో వస్తుంది.
చూద్దాం. కిస్మత్‌లో వస్తే వస్తది.
సిల్వర్ లేకపోయినా గోల్డ్ కొడదాం కానీ గోల్డ్ బటన్లో మంచిగా ఉంటాం మనము.
గోల్డ్ వస్తది. చలో. ఆ! ఆ! వెయిట్ చేస్తారు ఇక.
సో వీళ్ళు సపోర్ట్ చేస్తే వెళ్ళిపోతాం గోల్డ్ కూడా.
ఆ! సో
గోల్డ్కి ఎంత ఇంకా 10 lakhs అనుకుంటా.
అయిపోతది బ్రో. 2 lakhs అయిపోయింది ఇక. చూస్తూ చూస్తూ 5 lakhs అయిపోతది. 5 lakhs అప్పుడు మనం కేక్ కట్ చేద్దాం. గ్రాండ్‌గా చేద్దాం.
పక్కా మొత్తం ఫామ్ హౌస్ గిమ్ హౌస్ నిండిపోతుంది ఇక.
అవు. సో చూడండి గాయ్స్, ఇట్లానే సపోర్ట్ చేయండి. సో ఏంటంటే మొన్న మొన్ననే మనది లాస్ట్ ఇయర్ గణేష్ అప్పుడే మానిటైజేషన్ అయింది.
సో నీకు ఎట్లా అనిపిస్తుంది?
వచ్చినా కదా అప్పుడు గణేష్ అప్పుడు. సో చలో
గణేష పండుగ అప్పుడు ఏమైపోయిందంటే ఒక వీడియో పెట్టంగానే మంచిగా వైరల్ అయిపోయింది వీడియో.
వైరల్ అయిపోయింది అది. ఒక 1 lakh దాకా పోయింది.
ఎన్ని ల్యాక్స్ ఉందా? 1 lakh 1 lakh పోయింది.
1
అంటే బిగినర్స్ ఎట్లా అంటే మానిటైజేషన్ కావాలన్నా చాలా కష్టపడుతుంటారు.
చాలా చాలా.
సో ఇప్పుడు ఏం లేదు,
సో మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఫస్ట్ స్టెప్ అయిపోయింది అనుకో ఇక.
ఫస్ట్ స్టెప్ అయిపోయింది.
సో
దాని తర్వాత బిగినర్స్ ఎట్లా అంటే మానిటైజేషన్ కానీ చాలా చాలా కష్టపడుతుంటారు. సో యూట్యూబ్ అంటే not an joke, అది దానికి చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, rules and regulations ఉంటాయి, డిస్క్లైమర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
rules and రెగ్యులేషన్స్. <chuckles> అవును.
సో అంతా చూసుకుంటా చేసుకుంటా పోవాలా. ఒకటి చెప్పాలంటే 1 lakh views పోతే ఎంత వస్తాయి చెప్పాలా?
ఆ!
ఒక 2000 వస్తాయి.
అంతే.
1,00,000 మంది చూస్తే 2000 వస్తాయి.
చాలా.
యూట్యూబ్ ఇన్కమ్ చాలా తక్కువ, కానీ యూట్యూబర్ కావాలంటే అది ఒక చాలా పెద్ద కళనే అనుకోవాలా.
చాలా. హ్మ్.
సో ఇన్కమ్ నుంచి తక్కువ, ప్రమోషన్స్ ఏమన్నా బ్రాండ్ ప్రమోషన్స్ అవి సపోర్ట్ అయితే అంతేగాని మనీ ప్రకారంగా కాకుండా కంటెంట్ మంచిగా ఉందంటే మనీ ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
So we have focus on content.
content. హ్మ్. కంటెంట్ మంచిగుండాలి.
ఈ ఫేమ్ గేమ్ అంతా లైట్, మనం చేస్తుంటే అదే వస్తుంది ఇక.
హ్మ్. అవును.
ఏమున్నా కరెక్ట్గా జెన్యున్గా చేసినాం అనుకో వచ్చేస్తారు. సో నేను ఎలాంటి వీడియోలు చేయాలా, మీకు ఎట్లా నచ్చుతుంది అది కూడా చెప్పుర్రి, అవి కూడా చేస్తాం మేము.
కమెంట్లో చెప్పండి.
నెక్స్ట్ ఇక అవే అనుకుంటున్నాం ఇక. సో నెక్స్ట్ ఛానల్ నెక్స్ట్ videos నుంచి మనోడు కూడా మా ఛానల్లోనే వస్తాడు.
సో వస్తా చలో.
సో ఈయన మీద ఎట్లాంటి వీడియోలు చేయాలి అది కూడా చెప్పుర్రి, అది కూడా చేస్తా.
<laughs> చెప్పండి గైస్, కమెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే నిజం చెప్తున్నా, ఒకటి ప్లాన్ చేస్తున్నాం ఒకటి.
సో
సో ఒక కిర్రాక్ వీడియో అయితే రాబోతుంది మన తరుణ్ పండు ఛానల్లో వస్తుంది.
గట్టి గట్టిగా వస్తుంది.
ఒక పీక్స్లో ఉంటుంది వీడియో. సో మీరైతే వెయిట్ చేయండి, చూడండి. సో రేపైతే షూట్ ఉందన్నమాట.
సో జస్ట్ యాక్టింగ్ గమనించాల.
సో చూడండి ఇక. సో ఫస్ట్ వీడియో అన్నమాట నాది తరుణ్ పండు ఛానల్లో. చూద్దాం మనం ఎట్లా వస్తుంది.
సో వేరే ట్విస్ట్ ఉంటుంది మొత్తము.
ట్విస్ట్.
సో చూడు, చూసి ఎంజాయ్ చేయాలి వీడియో.
ఓకే.
సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం.
సో లాస్ట్ ఒక్కటి లేకపోతే రెండు క్వశ్చన్ అడుగుతా. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, క్లాస్లో ఉన్నప్పుడు నీ 5 బెస్ట్ ఫ్రెండ్స్ పేరు చెప్పు.
అడుగు. ఒకటి ఉదయ్, అంటే లైక్ స్కూల్లోనే ఇక ఉదయ్ అని ఒక ఆయన ఉంటాడు.
స్కూల్లోనే.
ఉదయ్ తర్వాత హేమంత్ అని ఒక ఆయన ఉంటుండే. అందరు ఇక మన ఇంటికాడనే ఉంటారు.
ఓకే.
దాని తర్వాత కోడి అని ఉంటాడు మా గ్యాంగ్లో కూడా.
<laughs>
ఈ కోడి, ఈ రోహిత్, ఈ సురేష్, వీళ్ళంతా ఇక ఎట్లా అంటే మరి బెస్ట్ అని కాదు, బెస్ట్ ఏంటంటే వాళ్ళు ఇద్దరే ఉంటుండే నాకు. ఎందుకంటే పక్కన పక్కన కూర్చుంటుండే.
అచ్చా, ఓకే. ఇప్పుడు కూడా ఉన్నారా? ఇప్పుడు
ఇప్పుడు కూడా ఉన్నారు, కాకపోతే అంత కమ్యూనికేషన్ లేదు అనుకో వాళ్ళతోని.
కమ్యూనికేషన్ లేదా?
ఎవరు జాబ్లలో వాళ్ళు బ్రో, ఏగో ఎట్లా ఎట్లా లెవెల్ అనేది పెరుగుతుంటుందో అట్లా అట్లా దూరం అవుతా ఉంటారు అంతా.
ఇప్పుడు బిజీ అయిపోయారు. ఇప్పుడు లెవెల్ గ్రోత్, రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతాయి, టైం దొరకదు.
రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, ఎవరు జాబ్ వాళ్ళు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే అంత వరకు పోవాలి కదా. సో మనమే ఎన్ని రోజులని ఉంటాం చెప్పురి.
అవును.
సో ఏదో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, స్టిల్ now ఉంది.
ఓకే.
మాకు ఫ్రెండ్షిప్ బౌండ్ బాగానే ఉంది. సో అట్లా ఇక వీళ్ళ తమ్ముడైతే ఫోన్ చేయడానికి కూడా అసలు దిగరాడు, ఎందుకంటే ఇక ఆన్ డ్యూటీలో ఆడు ఉంటాడు.
<laughs> అది పెళ్లి చేసుకోండి ఇక.
ఇక పెళ్లి చేసుకొని ఇక మా క్లాస్మేట్ వానికి ఫస్ట్ పెళ్ళి అయిపోయిందంటే అయినా కాదనుకుంటా, ఇంకా ఇద్దరు ముగ్గురిది అయిపోయింది.
ఇంకా
ఇక మనోడు కూడా పెళ్లి చేసుకుంటా. ఇక నెక్స్ట్ మనోందే పెళ్ళి, మన అన్న చేసుకోలేడు, తమ్ముడు పెళ్లి చేసుకుంటు పాపం.
ఓకే. <chuckles> మీ క్లాసులు ఫాస్ట్ ఉన్నారు, ఏం చేద్దాం? <chuckles>
నిజం చెప్తున్నా, మా 10th batch ఉన్నంత అంటే లైక్ అంత ఎంజాయ్ చేయలేము, ఏం చేయలేము, అంతా మరి వేరే అయిపోయింది మొత్తం.
ఆ! <chuckles> అట్లా.
మంచి మంచి వాళ్ళు టూర్లకు గీళ్ళకి తీసుకోయేది, మాకు అది కూడా తీసుకోలేదు.
అవును.
ఏదో అయిపోయిందంటే అయిపోయింది, దొబ్బుకుంటా పోయినాం.
అయిపోయింది.
కానీ చాలా స్ట్రిక్ట్ ఉంటుండే అమ్మ మా స్కూలు.
అవునవును.
ఈవెన్ ఒక అమ్మాయితో మాట్లాడకపోతుండే మేము, అట్లా కొడుతుండే మాకు.
చాలా స్ట్రిక్ట్ ఉండే. మాట్లాడితే మన సార్ ఇక బ్యాండ్ స్టిక్‌లు చేస్తుండే.
అమ్మ బ్యాండ్ షీట్తో కొడుతుండే, ఈడ వాత పడితే అమ్మ ఈడ ఈడ నొప్పి అవుతుంది మీద.
బ్యాండ్ స్టిక్‌లు. <coughs> ఆ!
ఏ చాలా చాలా అది ఉండే, చాలా స్ట్రిక్ట్ ఉండే.
చాలా స్ట్రిక్ట్ ఉండే.
ఆ స్ట్రిక్ట్ ఉండడం వల్ల మేము ఈరోజు ఇట్లున్నాం, లేదంటే మేము కూడా ఎన్నో చిక్కరగాలు అవరగాలు అయిపోయి పోతుండే గల్లీలో.
ఆ! ఇట్లా ఉన్నా. లేకపోతే అవును. ఇప్పుడు మనోడు ఎంబీఏ కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ ఫైనల్ ఇయర్ కదా!
సో నాది ఎంబీఏ ఇప్పుడు ఫైనల్ ఇయర్, ఇంకో సెమ్ ఉంది, అది రాస్తే అయిపోతుంది.
ఆ! అయిపోతది.
తర్వాత ఇక పిహెచ్డి చేస్తే మంచిగా ఉంటుందా?
ఆ! మంచిగానే ఉంటది.
కానీ నేను చేయ, ఎందుకంటే ఇక 20,000 30,000 వస్తున్నాయి, ఏం చేయాలి చెప్పు.
<laughs> ఆ! అంతే ఎంత చేసినా అంతే వస్తాయి. సో, చలో మనకొకటి ఫీల్డ్ దొరికింది కదా!
అంతే
అందులోనే మనం మనకు ఇంట్రెస్ట్ ఎందులో ఉంది అది చేయాలి అంతే.
అంతే. అందుకే ఇక జాబ్ కూడా చేస్తలే నేను, చేయబుద్ధి కూడా కాదు నాకు.
ఆ!
ఇంక ఇదే చేసుకుంటా పోతే సపోర్ట్ మంచిగా ఉంటే ఇదే దీనికే కంటిన్యూ చేద్దాం.
<laughs> ఇదే. ఇదే బెస్ట్ బ్రో, మనకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అదే చేయాలి. ఓకే, ఎందుకు? సో ఇంకొక లాస్ట్ క్వశ్చన్, ఇది నీ ఇష్టం, నువ్వు ఆన్సర్ ఇస్తావా నీ ఇష్టం.
ఇస్తా.
సో ఏంటంటే మన వాళ్ళు అందరు అడుగుతుర్రు, Tarun Pandu Pareshan Boys channel ఎందుకు వస్తలేడు?
నేను పోతున్నా, కాకపోతే వీడియోస్లలో కనబడతలేదు.
అచ్చా.
ఎందుకు అంటే లైక్ నేను కాలేజ్కి వెళ్తున్నా అట్లా అన్న వాళ్ళు అప్పటికి షూట్ అయిపోతుంటా, అంటే కరెక్ట్ టైంకి అటెండ్ కానడా.
అరే ఓకే.
సో దానివల్ల పోతలేదు అంతే.
ఓకే.
అప్పుడు అన్న వాళ్ళ కలుస్తూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటాము, బబ్బు వాళ్ళతో కూడా కలుస్తూనే ఉంటా.
అవును, మొన్న వీడియోలో ఉండే నువ్వు ఏదో బబ్బు వెనకాల ఉండే, హర్ష తీస్తుండే రైట్, నా వెనకాల ఉండే.
బబ్బు వాళ్ళ వెనకాల ఉండే వస్తుంటా అప్పుడప్పుడు కనబడుతుంటా, కానీ కాకపోతే అంత ఎక్కువ వెళ్తలేదు, దూరం అయిపోతుంది అని చెప్పి పోతలేదు.
ఓకే, టైం దొరుకుతలేదు. ఓకే
పోతా ఇప్పుడు మళ్ళా ఈ ఒక్క 2 వీక్స్లో వెళ్ళిపోతా ఆడికి పోయి మంచి వీడియోలు తీద్దాం.
ఓకే ఓకే.
అప్పుడు పెద్ద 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 స్క్రీన్లో కనబడతా, అప్పుడు అందరూ అడుగుతారు మళ్ళీ తరుణ్ తరుణ్ is back.
<laughs> మళ్ళా తరుణ్ పండు అని.
ఆల్రెడీ నాకు ఇప్పటికి ఎన్ని కామెంట్స్ వస్తున్నాయి తెలుసా అన్న, పరేషాన్ బాయ్స్లో పరేషాన్లో ఉన్నా అన్నీ, కాకపోతే టైం దొరుకుతలేదు.
సో పోతుండు కానీ టైం దొరుకుతలేదు అంతేగాని.
ఈ ప్రాజెక్ట్స్ ఇవి ఈ ఇయర్లో లాస్ట్ కదా
ఎంబీఏ ఫైనల్ ఇయర్ కదా, సో కొంచెం స్టడీ పైన కాన్సన్ట్రేట్ పెట్టిండు.
అట్లా అనమాట. సో అయిపోయినాక నేను ఫ్రీ అయినాక పోతా, పోయి మీకు చూపిస్తా, ఓకేనా?
చలో గాయ్స్, ఇదే అన్నమాట.
మీ
ఇది ఒక స్మాల్ ఇంటర్వ్యూ లెక్క అయిపోయింది.
రెండు క్వశ్చన్లకు ఆన్సర్ ఇచ్చేసిన నేను.
Thank you, thank you Tarun bro. So చలో, so next video Tarun bro channel వస్తుంది. ఇదైతే పీక్స్ ఒక ప్లాన్ అయితే వేసినాము. So stay tune, వర్కౌట్ అవుతుంది.
work out అవుతుంది పక్కా.
నేను ఉన్నా కదా, నేను చేసేస్తా. ఫస్ట్ వీడియో నాది, చూద్దాం.
దాన్ని మనోడే విలన్ ఉంటాడు, మనోడే హీరో ఉంటాడు, నాకేం సంబంధం లేదు ఆ వీడియోలో, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు.
రైట్. <laughs>
మంచిగా వస్తుంది వీడియో చూడుర్రి. సో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మనకి జర్రా సపోర్ట్ చేయరు.
Okay, so okay guys,
For more videos click on bell icon, every update from Satish Liker.
చలో guys, right, bye, see in the next video.
Bye.